చూస్తున్నాను దాన్ని. ఇంత మొదలు ఎప్పుడు లేదు నాకు ఈ కంప్లైంట్ గోపవరంలో.
నాకు రైతు భరోసా పడలేదని నెల బడి తిరిగాను.
మరి
మీ సార్ గారి దగ్గరికి వెళ్ళమని, ఆ సార్ గారు ఇది తెమ్మంటున్నారు. నాకు సపరేట్ కార్డు వచ్చిందండి. 5 సంవత్సరాలు పని అయింది. రైతు భరోసా ఇప్పుడు పడలేదు.
ఆయన ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు? రాలేదా?
లేదు, ఇక్కడెక్కడ ఉన్నారు.
వచ్చాడు, ఎక్కడ ఉన్నాడా?
ఆల్రెడీ చెప్పారు. అది ఫ్యామిలీ మ్యాపింగ్ సపరేట్ చేసుకోవాలి సార్.
హలో.
ఆ,
అదేంటంటే వాలంటీర్లు క్లస్టర్ చేశారు సార్, వాళ్ళ ఫాదర్ని ఆయన కలిపేసి.
ఆ,
మన డిజిటల్ ఎలక్షన్ గారి దగ్గర విడగొట్టుకోవాలండి. మన గవర్నమెంట్ మనకి స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఇవ్వలేదు ప్రజెంట్.
ఆ.
ఇలాంటి దగ్గర దగ్గర 43 కేసులు ఉన్నాయి మన గోపవరంలో. అది ఎప్పుడైతే గవర్నమెంట్ వదిలిద్దో వీళ్ళంతా విడగొట్టేసుకుంటే నెక్స్ట్ రైతు భరోసాలో ఆటోమేటిక్గా వీళ్ళు పడిపోతాయి. మనం పెట్టకుండా పెట్టడం లేదు.
ఉమ్.
జస్ట్ ఫ్యామిలీ మ్యాపింగ్లో కలిసి ఉన్నాయని చెప్పి ఆగిపోయింది.
ఇప్పుడు ఇది కలిసి ఉన్నదా ఇది?
అవునండి.
సపరేట్ అండి.
ఈ రేషన్ కార్డు అండి, రేషన్ కార్డుకి ఫ్యామిలీ మ్యాపింగ్ సంబంధం లేదు. రేషన్ కార్డు ఏంటంటే ఒక కుటుంబంకి ఇస్తారు, భర్త భార్య పిల్లలకి ఇస్తారు.
ఉమ్, ఉమ్.
కానీ ఫ్యామిలీ మ్యాపింగ్ అనేది ఇంతకుముందు మన వాలంటీర్ సిస్టమ్ ఉన్నప్పుడు కలిపి చేశారు, వర్క్ సింపుల్గా అవుతుంది అని చెప్పి. ఇప్పుడు అదే.